ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. నేనే ఈ దివ్య ఖురాన్ అవతరింపజేశాను మరియు నేనే ఈ దివ్య ఖురాన్ను రక్షించెదను. అల్లాహ్ చెప్తున్నాడు. దేనినైతే అల్లాహ్ నేను రక్షిస్తానని చెప్పాడో ఆ దివ్య ఖురాన్ ఒత్తులను పొల్లులను మార్చే శక్తి ఎవరికి ఉంది? ఎవరికి లేదు. ప్రపంచ దేశాలలో ఏ దేశానికైనా వెళ్ళండి, ఆ దేశంలో దివ్య ఖురాన్ను చదవండి, చూడండి. దివ్య ఖురాన్ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా అవే వత్తులు, అవే పల్లులు. ఎప్పుడు దాన్ని మార్చే శక్తి వారి సామర్థ్యం లేదు. సోదరులారా, దివ్య ఖురాన్ను వదిలి ఇంజీల్, జబూర్, తౌరాత్ ఈ మూడు పుస్తకాల గురించి దివ్య ఖురాన్లో అల్లాహ్ తాలా ఎక్కడా ఈ విధంగా చెప్పలేదు, వాగ్దానం కూడా చేయలేదు, నేను దీన్ని రక్షిస్తానని. కనుక ఈ మూడు పుస్తకాలు మానవ కల్పితాలుగా మారిపోయాయి. బైబుల్ అని చదవండి. ఈ ప్రస్తుతంలో తెలంగాణ మరియు ఆంధ్రాలో జరుగుతున్నటువంటి బైబుల్లను పరిశీలించండి. నేను పరిశీలించాను కాబట్టి మీ ముందు తెలియజేస్తున్నాను. అందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి కొత్త నిబంధన, రెండు పాత నిబంధన. కొత్త నిబంధనలో కేవలం యేసు క్రీస్తు గురించి మాత్రమే ఉన్నది. పాత నిబంధనలో పూర్వపు ఎన్ని ప్రవక్తలు ఉన్నారో, యాకూబ్ అలైహిస్సలాతు వస్సలాం, వారి కుమారులు, వారి అందరి గురించి అందులో రాసిబడి ఉంది. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఏమిటంటే, వీళ్ళలో కూడా భేదాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు పాత నిబంధన మీద అమలు పరిచరు, మరి కొందరు కేవలం కొత్త నిబంధన మీదే అమలు పరుస్తారు. అసలు ఇది మానవ కల్పితమా, దైవ గ్రంథమా అన్న దాని గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు స్వయాన దాని గురించి పరిశీలించాలి. పరిశోధన చేస్తే మీకే అర్థమవుతుంది. బైబుల్ అనేది ఒక పౌలు అనే వ్యక్తి యొక్క రచన, మానవ కల్పితం. అతని పేరు పౌలు, ఈ పుస్తకాల్లో రాసింది.
ఆ పౌలు అనే వ్యక్తి ఒకసారి అతను ఒక కథను సృష్టించాడు. ఆ కథను గురించి మీ ముందు నేను వివరిస్తున్నాను. అతను ఒకసారి మార్గ మధ్యలో వెళ్తుండగా అకస్మాత్తుగా ఆకాశంలో ఓ శబ్దం వినబడింది. ఆ శబ్దం ఏంటి? ఓ మానవుడా, యేసుక్రీస్తు ఇలా చెప్పాడంట అతను ఆ కాలంలో, ఓ మానవుడా, ఎటు వెళ్తున్నావు? నన్ను విడిచి ఎటు వెళ్ళిపోతున్నావు? నేను ఇక్కడ ఉన్నాను. ఇలా అతను ఒక కథను సృష్టించి అప్పుడు క్రైస్తవులలో చేరి వాళ్లకు నమ్మకం కలిగించి ఒక క్రైస్తవుడుగా మారి వారి హృదయాలలో తన స్థానాన్ని సంపాదించుకొని వారిని తమ వైపు ఆకర్షించుకొని వారిని ఆ కాలంలో ఉన్న బైబిల్ని మార్చి తన కల్పితాలను ఆ పుస్తకంలో చేర్చి ఓ కొత్త బైబిల్ని సృష్టించాడు. అతని పేరు పౌలు. ఆ యొక్క బైబిల్ని ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో అమలు పరుస్తున్నారు. కానీ దివ్య ఖురాన్ యొక్క మహిమను మీరు గ్రహించండి. ఇందులోని ఏ ఒక్క వస్తువు మరియు పళ్ళు కూడా ఎవ్వరు మార్చలేరు, మరి ప్రళయం దాకా మార్చలేరు. మరి దివ్య ఖురాన్ యొక్క ఘనత ఏమిటి? దాని గురించి ఏమున్నది పుస్తకాలలో? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిస్తున్నారు, మీలో అందరికంటే శ్రేష్టమైన వాడు ఖురాన్ను నేర్చుకొని ఇతరులకు నేర్పించేవాడు. ఎవరు శ్రేష్టమైన వాడు? మీలో అందరికంటే శ్రేష్టమైన వాడు ఖురాన్ను నేర్చుకొని ఇతరులకు నేర్పించేవాడు మీలో అందరికంటే శ్రేష్టమైన వాడు. మరో చోట మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, నిన్న ప్రళయం నాడు దివ్య ఖురాన్ను కంఠస్థం చేసినటువంటి హాఫీజ్ ఖురాన్ తల్లిదండ్రులకు ఒక కిరీటం ధరింపజేయబడుతుంది. ఆ కిరీటం యొక్క వెలుగు సూర్యుడి వెలుగు కన్నా రెట్టింపు ఉంటుంది. మరో చోట మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, నిన్న ప్రళయం నాడు హాఫిజ్ ఖురాన్ యొక్క తల్లిదండ్రులకు ఓ దుస్తులను ధరింపజేయబడుతుంది. ఆ దుస్తులను ప్రపంచ మానవులందరూ కలిసి కూడా దాన్ని కొనగలే స్తోమత, శక్తి, సామర్థ్యం ఉండదు.
ఇప్పుడు మీరు గ్రహించండి, ఊహించండి, ఒక హాఫిజ్ ఖురాన్ తల్లిదండ్రులకు కేవలం ఇంత పెద్ద బహుమతి దొరికితే, స్వయాన ఈ దివ్య ఖురాన్ హృదయాలలో కంఠస్థం చేసేటటువంటి ఇలాంటి హుఫాజులకు నిన్న ప్రళయం నాడు అల్లాహ్ తాలా ఏ బహుమతి ఇస్తాడు? మేము గ్రహించము కూడా. సోదరులారా, ఈ దివ్య ఖురాన్ ప్రవక్త మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ఎప్పుడైతే మీకు 40 సంవత్సరాలు వస్తాయో మీకు ప్రవక్త కిరీటాన్ని ప్రసాదింపబడుతుంది, ప్రవక్తగా మారుతారు. అప్పుడు ఈ దివ్య ఖురాన్ మీపై అవతరింపబడుతుంది. మీ రాకముందు, ఈ దివ్య ఖురాన్ అవతరింపజేయకముందు ఈ ప్రపంచం ఎలా ఉండేది అన్న దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. అదేంటి? క్రీస్తు 6వ శతాబ్దం ఈ ప్రపంచం సర్వ సృష్టినే దేవునిగా భావించింది. మంచి, మానవత్వం, గౌరవ మర్యాదలు ఇవన్నీ నాశనమైపోయాయి. ఒకరికొకరు చంపుకోవడం, నాశనం చేసుకోవడం వంటివి సర్వసాధారణమైపోయాయి అప్పుడు ఆ కాలంలో. న్యాయం, నీతి, నిజాయితీ వంటి అంశాలు అన్యాయం, అవినీతి వంటి అంశాల ముందు మోకారిల్లిపోయాయి. ప్రయాణికులు ప్రయాణం చేసే మధ్యలో వారిని దోచుకునేవారు. ఏ పాపం ఎరగని వారిని నిర్దాక్షిణ్యంగా హతమార్చేవారు. ఆడపిల్లలు పుడితే వారిని సజీవంగా మట్టిలో పూడ్చిపెట్టేవారు. ఇలాంటి కఠినమైన పరిస్థితులలో ప్రభువైన అల్లాహ్ మన చిట్ట చివరి అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పంపించారు. మీ పైన ఈ దివ్య ఖురాన్ను అవతరింపజేశారు. ప్రవక్త రాకతో ఈ దివ్య ఖురాన్ ఈ భూలోకంలో అవతరింపజేయబడటంతో ఈ ప్రపంచంలోని అంధకారం తొలగి ఈ ప్రపంచంలో వెలుగు కిరణాలు ప్రచురించసాగాయి.